బోన్స్ స్ట్రాంగ్గా ఉండటానికి, హైట్ పెరగటానికి ప్రతిరోజు ఉదయం నేను పిల్లలకి ఇచ్చే protein and calcium rich milk ఒకటి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. రాత్రి పడుకునే ముందు ఒక 12 నుంచి 15 బాదాంలు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి ఒకసారి కడిగి ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఉదయం బాదాంలకి ఇలా పొట్టు తీసేసి నీళ్లతో సహా బ్లెండర్లో వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇందులో సరిపడా పాలు పోసి ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని గ్లాసెస్లో పోసి టేస్ట్కి సరిపడా తేనె వేసి మిక్స్ చేసి ఇచ్చేయటమే. ఇది పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు. అయితే నేను షుగర్కి ఆల్టర్నేటివ్గా ఎక్కువగా ఆర్గానిక్ హనీ వాడుతుంటాను. వీడియోస్లో కూడా నన్ను చాలామంది అడిగారు, ఆర్గానిక్ హనీ ఎక్కడ దొరుకుతుందక్క చెప్పండి అని. నేనైతే ayursampatti.com అనే వెబ్సైట్ నుంచి తెప్పించుకుంటానండి. వీళ్ళవి 100% ప్యూర్ అండ్ న్యాచురల్ ప్రోడక్ట్స్ అనమాట. ఇదొక్కటే కాదండి, ఇంకా వీళ్ళ దగ్గర జుట్టు స్ట్రాంగ్గా లాంగ్గా పెరగడానికి, హెయిర్ ఫాల్ తగ్గడానికి హెయిర్ ఆయిల్స్ కూడా ఉన్నాయి. అలాగే anti dandruff oils, shampoos, anti acne, anti ageing serums, soaps, face washes, foot creams, పెద్దవాళ్ళకి జాయింట్ పెయిన్ ఆయిల్స్, ఇలా చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. అన్నీ కూడా ప్యూర్లీ ఆయుర్వేదిక్ అనమాట. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్రోడక్ట్ డీటెయిల్స్ కావాలంటే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ని ట్యాగ్ చేస్తాను చూడండి. వెబ్సైట్ వచ్చేసి ayursampatti.com, screen పైన డిస్ప్లే అవుతుంది. అలాగే కామెంట్స్లో కూడా పిన్ చేస్తాను. కావాలనుకునేవారు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.